వ్యాప్తంగా ధర్మ సమాజ్ పార్టీ రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తున్న సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తున్నాము. ఈ రిలే నిరాహార దీక్ష సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మంది SC, ST, BC, minority పేద వర్గాలకు ఉచిత విద్య, వైద్యం మరియు ఇల్లు, భూమి, అదేవిధంగా ఉపాధి కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అణగారిన వర్గాలైన SC, ST, BC, మైనారిటీల ఓట్లతోని గెలిచిన ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలను పట్టించుకోకుండా అణగారిన వర్గాలను చిన్న చూపు చూస్తున్నందున మా ధర్మ సమాజ్ పార్టీ ఐదు గ్యారంటీలు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వంపై మేము ఈ రిలే నిరాహార దీక్ష ద్వారా ఒక ధర్మ యుద్ధం ప్రకటిస్తున్నాము. ఇప్పటికైనా ఈ ఐదు గ్యారంటీలు విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు నిరుపేదలకు అందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూలదోస్తామని మా ధర్మ సమాజ్ పార్టీ హెచ్చరిస్తున్నాము. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.